ఓ యాదగిరనా,
ఏంద్రా భువనగిరి, ఏంది?
నీకు ముచ్చట తెలుసా? ఏంది ఈ రోజు రోజుకి శ్రీరెడ్డి మీద మా అన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ డి అంటే డి, డి అంటే డి అని ఎగబడుతున్నారు. ఏమైంది అసలు?
సిగ్గు శరం ఉన్నా అదరా పొట్టి బుడంకాయ్.
ఎవరన్నా ఎవరు తిడుతున్నావే?
నిన్నేరా. ఓ నాకు మంచి మాటలు రానియకరా బాయ్. అవురా భువనగిరి, గా శ్రీరెడ్డికేమో దునియా మొత్తం సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు, మన పవన్ కళ్యాణ్ సార్కి రా గా ఫ్యాన్స్ మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. గిదెక్కడ కథరా బాయ్?
నేను అనపడగాని నాకు అడిగితే నేనేం చెప్తా?
అన్పడగా చాప చాప అని చెప్పురా.
చేప కాదు, వండుకునే చేప కాదు,
ఇది
తెలుసు కదా. అది కాదు యాదగిరి అన్న,
నవ్వబడుతావా ఇప్పుడు?
గది కాదన్న. పవన్ కళ్యాణ్ సార్ ఏం చెప్పిండు?
ఏం చెప్పిండు?
పోలీసులను ఆశ్రయించమని చెప్పిండు, గంతే కదా. తప్పన్నాడా అన్న ఏమన్నా?
అరే పోలీసులు కాదురా, చట్టాన్ని అన్నాడు రా.
అబ్బా, పోలీసులు అంటే చట్టం వెళ్ళే అన్నా నాకు తెలుసు. ఇక నువ్వు చదువుకున్నావని నాకు సూత్రాలు చెప్తాడు.
అబ్బో ఇక గీడైతే నాకు కథలు కథలు చేయబట్టే ఇవాళ
అలవాట్లు అన్నట్టు
అందరికీ తెలియనియకు ఇదని.
అన్నా నేను అది కాదే. అవ్వనా, మొన్న ఆడపిల్లింది కదా, మా పవన్ కళ్యాణ్ నాకు ఏళ్ళు పెట్టింది. ఇది ఏందన్నా ముక్కలో పెట్టుకునేదా లేకుంటే పెట్టుకునేదా?
గిదా?
ఏమేలన్నా ఇట్లా రెండు సార్లు అన్నది, ఇట్లా రెండు సార్లు అన్నది
అరే భువనగిరి, గిట్లంటేనేమో ఉచ్చొస్తున్నట్టు,
అన్నా. అవును అవును
మరి గిదేందిరా బై కిందికి మీదికి?
అవ్వన్నా, నువ్వు చెప్పే ముందు ఒక్క నిమిషం ఆగు. గిట్లా చంద్రబాబు నాయుడు కూడా అన్నాడు కదన్నా, గిట్లా పాట పెట్టిండు.
అరే ఓ హౌలేకే బాల్, గిదేందిరా ఇది? ఏంది ఇది? మనది మనం మనము జోకర్ గల్లం రా. మనం అంటే చంద్రబాబు నాయుడు సార్ ఏమనుకున్నావు? గిట్లా అంటే విజయం, ఏదైనా సాధించవచ్చు.
ఇది ఇట్లా గిట్లా కూడా తన వి వి
ఆ విజయం విజయం, దాని కథ వేరే దీని కథ వేరేరా.
అవునా? నిజంగా యాదగిరి అన్నా, నేను చదువుకోకున్నా కానీ నాకు కొన్ని కొన్ని ఇట్లా చూపెడితే కనిపిస్తాయి అన్నా.
మళ్ళీ గిది ఇక చూడు, దీంట్లోకి ఏం కనబడబట్టే విజయం.
విజయం తెలుగుదేశం పార్టీ
కానీ ఇక్కడ ఈమెం చూపెట్టే, ఈడేం చూపెట్టింది?
ఏలు. కానీ నేను ఎప్పుడు రాజకీయ నాయకుల దగ్గర ఇది చూడలేదన్నా ఏలు.
నేను కూడా చూడలేదురా తమ్మి.
అవునన్నా, ఇది దేనికి గుర్తన్నా? ఇది చిన్నగా ఉంది ఏలు.
నీదేమో గింతుండే, నాదేమో గింత పొడుగున్నది. అరే నాకు తెలిసైతే ఇది గలీజోళ్ళు చూపిస్తారా బాయ్, గలీజ్ గలీజ్ రా ఇది.
వాసన వస్తుంది.
ఏం చూపిస్తే వాసన వస్తుంది అదరా పాడుకోవు నీకు నీ పొట్టిలోనా.
అవ్వన్నా నాకు తెలియదు కానీ ఒక విషయం అడుగుతా.
చెప్పు
విషయం అంటే ముచ్చట ముచ్చట అడుగుతా.
గరే చెప్పురా బాయ్.
నాలుగు గోడల మధ్యలో ఉండే వ్యవహారం నలుగురు మధ్యలో పడ్డదనుకో, అది ఎవరికి లాభం? నీకా నాకా నీకా? ఎవరికి లాభం అని నేను అడుగుతున్నా. ఎవరికి లాభం? ఎవరికి లాభం? ఎవరికి లాభం?
అరే ఈ పొట్టోడు అడిగింది చక్కగా ఉన్నదిరా బాయ్, ఇది నిజంగానే సోంచాయించాల్సిన విషయం. ఈ నీకు కాదు నాకు కాదురా ఇదంతా.
నీకు కాదు, నాకు కాదు, వాళ్ళకు కూడా కాదా?
మరి ఇదంతా ఎవరికి లాభం అనుకున్నావు?
ఎవరికి?
గా మీడియా ఛానళ్ళు ఉంటాయి చూడు, వాళ్ళకి రా లాభం. అరే చూసిన మన ఇప్పుడు ఇదంతా చూసిన ప్రజలకు ఏం కావాలనుకుంటున్నావు? ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ కావాలి గంతే.
అన్న ఇదేమో సినిమా అనుకుంటున్నారా? థియేటర్లో పోయి చూడడానికి ఎంటర్టైన్మెంట్ అంటే
అరే ఇప్పుడు సినిమా అంటేనే మొత్తానికి అర్థం మార్చేసినారా సినిమా వాళ్ళు.
గీలా అన్న
అవు చెప్తా ఇను మొత్తం చక్కగా.
చెప్పనా?
సి అంటే సిగ్గు లేకుండా, నీ అంటే నీతి లేకుండా, మా అంటే మంచితనం లేకుండా, మానవత్వం లేకుండా, మానం లేకుండా గిట్ల తయారైందిరా ఈ సినిమా లోకం ఇప్పుడు అని నేనంటలే నువ్వంటలేంరా, ప్రజలంటున్నారు. ప్రజలంటే అర్థమైందా? public public అంటున్నారా.
అవునా అన్న? సినిమా మూడు అక్షరాలే కదా.
అవు అవు అవు
సి అంటే సిగ్గు లేని, నీ అంటే నిజాయితీ లేని, మా అంటే మానం లేని.
అవు అవు
ఇది ఎప్పుడో ఉన్నది కదా, నువ్వు నాకు ఇప్పుడు చెప్తున్నావేందన్నా? మా తాత కూడా అప్పట్లో స్టేజ్ షోలు చేస్తాడు, బావట్లు దచ్చకరా దిగ దచ్చకరా దిగ దచ్చకరా ఏ సంగతి ఆడుతుండే. అప్పట్లోనే మా తాత చెప్తుండే, అరే మర్చిపోయేప్పుడు కూడా ఇది భాగవతం అంటారు, దీనికి రాను రాను సినిమా అని కూడా చెప్తారు అని చెప్పారు. కానీ మా తాత చెప్పిన మాట నిజమైందన్న.
మీ తాత నీకు అప్పుడే చెప్పినాడ్రా?
నేను అప్పుడు ఎన్నో క్లాస్ అనుకున్నావు, ఏడో క్లాసు నేను తెలుసా
అబ్బో ఈడు ఏడో తరగతి దాకా చదివిందంటే అంగుడ షాప్ గాడు అనుకున్నా నేను. వాయమ్మో నా ముద్దుల తమ్ముడే, నా ముద్దుల తమ్ముడే.
అన్నా. సినిమా గురించి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది.
అయ్యా
పైన పట్టణం లోన లొట్టారం
అవ్వా
చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేది అన్ని లక్కర్ పనులు, బిచ్చ పనులు.
అయ్యా ఎంత ముచ్చట చెప్పినావురా.
అరే మంచి ముచ్చట చెప్పినావు, కానీ ఏ మాటకు ఆ మాట రా భయ్, ఏ ముచ్చటకు ఆ ముచ్చట.
అవును యాదగిరి, అవును యాదగిరి అన్న,
అరే సినిమా ఒక్కటే ఉన్నదిరా బతకనీకే, బయట ఎన్ని లేవరా పనులు చేసుకోనీకే.
మస్తున్నాయి మస్తున్నాయి.
మళ్ళా ఈ జలసాలు రా, జలసాలకు అలవాటు పడ్డోళ్ళందరూ ఎట్లా అంటే ఓ ఇక పైసలు గబగబ రావాలి గబగబ రావాలని సినిమా లోకంలో పోతున్నారు. అనవసరంగా జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. బయట ఏమైనా చేసుకొని బతుకోవచ్చు కదరా మంచిగా మన లెక్క.
బతుకు అన్న, నేను ఏడో క్లాస్ చదువుకున్నానే, నేను ఏమైనా చేసుకొని బతుకుతా.
మళ్ళా నేను నీకన్నా ఒక్కటి ఎక్కువ చదివినా ఎనిమిదో తరగతి, బతుకుతలే మార ఇద్దరము.
మరి
మళ్ళీ గాలకేమొచ్చిందిరా రోగము.
అంటే అన్నగాళ్ళు సినిమాలో చేయడం వల్ల పేరు ప్రతిష్టలు వస్తాయి అనుకుంటారు, కానీ మానాలు పోతాయి, ఇంట్లో ఇజ్జత్ పోతుంది అనుకోని ఉండొచ్చు అన్నాలు.
మళ్ళా అదేరా భయ్, కరెక్టేరా భయ్, ఇవాళ నీ దిమాగ్ భలే తేజ్గా పనిచేస్తుందిరా భువనగిరి.
అన్న నేను ఏడో క్లాస్ ఫెయిల్, నువ్వు ఎనిమిదో క్లాస్ పాస్, ఒక క్లాస్ ఎక్కువ చదివి.
మళ్ళా మరి నువ్వు ఫెయిల్ రా. అరే నువ్వు ఫెయిల్, నేను పాస్.
నేను నేను ఫెయిల్, నేను ఫెయిల్, నేను పాస్.
మరి ఎవర్రా గొప్ప?
మనం గొప్ప అన్న. మన
ఇద్దరం ఇద్దరం గొప్పరా.
ఓ యాదగిరి అన్న, ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి ఏం చేసిందో తెలుసా?
ఏం చేసిందిరా?
ఓ రెచ్చ కొడుతుంది.
ఎవరిని?
ఎట్టా అంటే మగధీరలో ఆయన ఏం పేరు
రామ్ చరణ్ సారా ఏంది?
ఆ అనుకుంటా రామ్ చరణ్ సార్. ఒక్కడు కాదు షేర్ ఖాన్, వంద మంది వచ్చినా వెయ్యి పూరీలు కాదు వంద పూరీలు చేసి పెడతా నాకు. ఈమె పది మంది కాదు వంద మంది వచ్చినా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అంటుంది.
అబ్బో గట్లెట్లరా? అదేంది
ఏందనుకుంటున్నావు? యాక్టింగ్ అంట.
చెప్పినట్టే చెప్పి సలవరిస్తుంది కదరా.
మనం యాక్టింగ్ గురించి మాట్లాడండి అన్న.
అయ్యా నేను ఇంకేదో అనుకున్నా, అరే గలత్ సోంచాయించినారా నేను. అరే గిదంతా ఓని ఇప్పుడు గా ముచ్చట మన ఎందుకురా బాయ్?
అన్న
ఇప్పుడు ఆ కాస్టింగ్ కౌచ్ అని బయట లొల్లి నడుస్తుంది కదా, దాంట్లో మస్తు మందిరా, మస్తు మంది బాధితులు ఉన్నారంట.
అవును యాదగిరి,
మరి ఈ గిన్నాళ్ళు ఎడిగిపోయిన వాళ్ళందరూ ఏడా ఇళ్ళలో వండుకొని ఉన్నారా?
ఏమో మరి అన్న, మొన్న ఎవరో చూపెట్టారు కదా ఆడపిల్ల గిట్ట గిట్ట అని.
అవు గిట్ట గిట్ట, అవు గిట్ట గిట్ట
నేను ఇంతకుముందు చూపెట్టాలి గిట్ట గిట్ట చూపెట్టిందంటే నువ్వు అది గలీజ్ మాట రా అన్నావు కదా.
మరి చెప్పినా కదరా.
గట్ట ఒక పిల్ల పవన్ కళ్యాణ్ సార్కి చూపెడితే పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ అంట, అంటే అభిమానులు ఉంటారు కదా, కత్తులు నూతుర్రంట.
ఓ అవు అవు
ఎట్టన్నావు మా సార్ని, ఎట్టన్నావు మా అన్నని.
అమ్మో,
ఓ చెల్లె, ఓ అక్క, నీకెందుకే బతుకు రాదు అందరితో సమానం, ఏం చేస్తావు అక్క కొట్లాడి, ఏం కావాలో పోయి ఫిలిం చాంబర్లు అడుగు ఇస్తారు అంతేగాని ఒక ఫ్యామిలీ మీద ఎందుకక్క
అరే మళ్ళా అరే గ పోరి గుబులు పడలే అంటే ఇప్పుడు నీ అంటే నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు అంటే ఇప్పుడు పాప మా పిల్లకి ఏం లేవనుకుంటున్నావు?
కదా, పరువు ఉంటుంది, మర్యాదలు ఉంటాయి.
అన్ని ఉన్నాయి రా బాయి.
ఆ అక్క కూడా గొప్ప ఆమెనే, మరి గట్ల ఒకళ్ళ మీద దుమ్ము ఎందుకు వస్తావు అక్క?
మళ్ళా అరే ఆమె బాధ నీకు తెలుసా నాకు తెలుసా? అనుభవించిన అరే కట్టెలు మోసేటోనికి కావాలి బరువు తెలుసురా బాయ్.
ఆమె బాధ. అవునవును, నీకు ఒక ముచ్చట చెప్పడం మర్చిపోయినా, నాకు అప్పటి నుంచి గుర్తురాలే.
ఏందిరా?
కానీ పవన్ కళ్యాణ్ సార్ ఉన్నాడు కదా, కానీ ఇష్టపడేటోళ్ళు ఫ్యాన్స్, గాల ఫ్యాన్స్ పెట్టే బాధలకే కత్తి మహేష్ తట్టుకోలేకపోయిండు.
అవు అవు
ఓ కత్తి మహేష్ అన్న నువ్వే తట్టుకోలేకపోయినావు.
అర్రే కత్తి మహేష్ అంటే అయినా గిట్టా గిట్టుంటాడు.
మంచి బలంగా ఉంటాడు అన్న, మస్తు బలం.
టైసన్ రా బాయ్, టైసన్ అయినా తట్టుకోలేకపోయిండా?
ఈ అక్క ఎట్లా తట్టుకుంటుంది?
అవుటేరా కన్నా.
నీకు వంద పర్సెంట్ ఉంటే నాకు వెయ్యి పర్సెంట్ అవుట్ ఉంది.
కానీ ఇంకొక ముచ్చట చెప్పాలన్నారా నీకు?
చెప్పు, ఒకటే చెప్పాలి, రెండు చెప్పొద్దు.
ఒక్కటే ముచ్చట చెప్తారా బాయ్? అదే ఒక్కటే ముచ్చట. ఇగో గీడ మన దగ్గరనేమో గా అక్కనేమో అందరు తిట్టబట్టిరి, మరి బయట దేశంలో ఏంద్రా గా అక్క చేసే పనులన్నీ ఏ సై సలామత్వం చేస్తుంది, కరెక్ట్ చేస్తుంది అంటున్నారు.
అవును,
మరి గిదెక్కడ ముచ్చట్రా భువనగిరి?
నీకు ఒకటి చెప్పాలా, బయట దేశంలో ఎక్కువ చదువుకుంటారు, భారతదేశంలో మర్యాద విలువిస్తారు.
అచ్చా,
మనకిచ్చే విలువ గాలకేం తెలుసు? ఎందుకంటే భారతదేశంలో ఆడపిల్ల అంటే తల్లితో సమానం, చెల్లెతో అక్కతో సమానం. ఈ భారతదేశంలో ఎవరన్నా చేస్తే ఆడోళ్ళని ఆడోళ్ళే శిక్షిస్తారు, మొగోళ్ళదైతే గుడ్. అందుకే భారతదేశంలో ఎవరు చేయరు.
ఆడోళ్ళని ఆడోళ్ళు అంటే నాకు మాట గుర్తుకొచ్చిందిరా.
ఏందన్నా
ఆడోళ్ళని ఆడోళ్ళని శిక్షిస్తారంటే మా గల్లీలో నల్లలు వచ్చేటప్పుడు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటుంటారు గదేనా?
నాకు అంతెందుకు, ఇప్పుడు మన కేసీఆర్ సారు స్వాతి రెడ్డి మేడంని పెట్టిండు. స్వాతి మేడంని ఎట్లా తెలుసా, షీట్ ఇవ్వని.
అచ్చా,
ఆడవాళ్ళ మీద ఏమైనా జరిగితే మొగోళ్ళ
జర జర నువ్వు జర నిమ్మలంగా జర జాగ్రత్తగా పో.
ఎవరి దగ్గర పోతానా?
ఏమో తమ్మి ఇవాళ రేపు జమానా మంచిగా లేదురా,
ఆ జమానా మంచిగా అంటే నాకు అర్థమైందిలే, ఇక నా పెళ్ళి కాలే కదా, ఏ గోడ దుంకుతున్నా ఎవరు గెలుపుతున్నా అని నువ్వు చెప్తున్నా. అమ్మో నీ ఐడియాలు తెలియదు నాకు.
మళ్ళీ గందుకే జర నిమ్మలంగా ఉండు. అవును కానీ కానీ అక్కడ ఎవర్రా స్వారే? అరే ఆమె ఎవరు మనం మనకు తెలుసు కదా.
అన్నా అన్న నేను పోతున్నా, అన్న అన్న నేను పోతున్నా.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, చూడు, చూసిరాపో, జర చూసిరాపో, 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 చూసిరాపో.
ఏముందన్న పోరి.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk T V and like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk T V నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, పది మంది చూపించండి, ఆ పది మంది పది మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.